ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చూడండి, ములవ చెట్టు దగ్గరికి వచ్చాను. ములవాకు పొడి చేస్తారండి, నిలవ పచ్చడి చేస్తున్నాను నేను. ఎలా చేయాలో ఏంటో అన్నీ చెప్తాను. ములవ చెట్టు దగ్గరికి వచ్చి ఫ్రెష్ ఆకు తీసుకున్నానండి. ఆకులు శుభ్రం కడిగేసి శుభ్రం నీళ్ళని ఆరబెట్టానండి, ఎండలో ఆరబెట్టకూడదు. కడిగేసిన తర్వాత తర్వాత కావాల్సినవన్నీ చూడండి. చూడండి, నీళ్ళని ఆరబెట్టేసిన కదా.
ఎయిటీన్ కదా, ఇది ఎలా చేసి అడుగుతున్నారు.
నిమ్మకాయ రసానికి నిమ్మకాయ అండి, ఎండుమిరపకాయలు, చింతపండు, మెంతిపొడి, జీలకర్ర పొడి, పోపులకి మళ్ళీ వెల్లుల్లిపాయలు అన్నీ తీసుకున్నానండి.
సో రిప్రజెంటేషన్ కోర్టులో అవ్వడానికి అపోజిట్ అని చెప్పి అడుగుతున్నారు. మీరు ఎవరన్నా డబ్బులు అడుగుతున్నారు, యాభై వేలు అరవై వేలు, ఇరవై వేలు అంటే కొంతమందికి డబ్బులు అడుగుతున్నారు.
వెల్లుల్లి కూడా ఇందులో వేయాలండి. ఇది పొయ్యి మీద పెట్టి శుభ్రంగా కొంచెం వేయించానండి.
ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఆ నెంబర్ కూడా నేను మీకు తీశాను.
మునగాకు కొంచెం ఆకు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి.
బైబిల్లో ఉంటుంది క్లియర్ చేస్తానండి.
ఉన్న ఆకు అంతా మిక్సీ ఆడేయచ్చు అనమాట.
సో మీరు ఎవరికి కాలేజ్ నాకు డబ్బులు.
కొంచెం ఆకు మాత్రం వేపినాక పక్కనండి ఎండుమిరగాయలు వేసానండి. చూడండి, ఇప్పుడు వెల్లుల్లిపాయ అది వేసి వేపాను. బాగా వేపిన తర్వాత చింతపండు వేసి కూడా వేపుతున్నానండి కొంచెంసేపు. నూనె మాత్రం ఎక్కువ వేసుకోవాలండి మిక్సీ ఆడాలంటే. మిక్సీలో వేసాను చూడండి, కొద్దిగా పక్క తీసాను, ఉన్నది మిక్సీలో వేసి ధనియాలు వేయించిన ధనియాలు సరిపడా సాల్ట్ వేసాను. చూసారు ఎంత మెత్తగా అయిపోయిందో. దానికి ఇప్పుడు కొంచెం ఆవు పిండి, మెంతిపిండి, జీలకర్ర పొడి వేసానండి. కొంచెం ఇంగువ కూడా వేసాను. అన్నీ వేసుకున్నాను. నిమ్మరసం, చింతపండు వేసినా సరే నిమ్మరసం వేసానండి. నిమ్మకాయ రసం వేసాను. వేసి శుభ్రం కలిపాను. కారం వేసినా మళ్ళీ కారం పచ్చికారం వేసుకున్నానండి. నిలవ కదా ఈ పచ్చడి. చూడండి, నూనెలో నేను పోపు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి ఎండుమిరపకాయ వేసి పోపు పెట్టి పోపు వేసానండి. ఇది నిలవ పెట్టుకుని తింటే సూపర్. వేడి వేడి అన్నంలో వేసుకుని తినంటే చాలా బాగుంటుంది. అన్నీ వేసి కలిపేసి వేడి వేడి అన్నంలోని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్.